పద్మావతి కథ. విక్రమార్కుడు ఆడినమాట కోసం పట్టువిడవక తిరిగి చెట్టుపై నుండి బేతాళుడిని క్రిందకు దించి భుజం మీద వేసుకుని కార్యదీక్షాపరుడై వడివడిగా నడకను సాగించాడు. యథాప్రకారం భేతాళుడు విక్రమార్కుడికి మౌనభంగం కలిగించే ఉద్దేశంతో, మహారాజా, అనితర సాధ్యమైన నీ కార్యదీక్ష చూస్తుంటే నాకు అమితమైన ముచ్చట వేస్తున్నది. ప్రయాణంలో శ్రమ తెలియకుండా ఉండటానికి నీకు చక్కని కథను చెప్తాను విను. పూర్వం శ్రీగంధపురం అనే ఊరిలో చక్రధరుడనే యువకుడు ఉండేవాడు. ఒకనాడు అతడు పద్మావతి అనే కన్యను చూశాడు. పద్మావతి నవయవ్వనతి, అపురూప సౌందర్యరాశి. ఆమెను చూసిన క్షణం నుండి చక్రధరుడు మదనతాపంతో అగ్నిలో పడ్డ శలభంలా మలమల మాడిపోసాగాడు. కన్లకు నిదరరాదు. ఇతర వ్యాపకాల మీద ఏ మాత్రం ధ్యాసలేకుండా ప్రేమోన్మాదముతో తపించిపోతున్న చక్రధరుడి తల్లి తండ్రి కొడుకు ప్రవర్తనకు భయపడి విషయం ఆరాతీయగా అతడు పద్మావతి వృత్తాంతం చెప్పి ఆమెను భార్యగా పొందకుంటే తన జన్మవ్యర్థం అంటూ కన్నీరు కార్చాడు. అతడి తండ్రి పద్మావతి సమాచారం ఆరాతీశాడు. ఆమె కుటుంబానికి, చక్రధరుడి కుటుంబానికి దూరపు బంధుత్వం కూడా కలవటంతో కొడుకును ఓరడించి తప్పక ఆమెను భార్యను చేస్తామని మాట ఇచ్చారు. టా తర్వాత అంతా సవ్యంగా జరిగింది. పద్మావతి చక్రధరుడి భార్య అయింది. చక్రధరుడు ఎంతో ఆనందించి ఆమెతో సుఖంగా జీవిస్తున్నాడు. ఒకనాడు పద్మావతి సోదరుడు వచ్చి అక్కను బావను తమింటికి తీసుకురమ్మని తండ్రి పంపిన విషయం తెలియచేశాడు. చక్రధరుడు పద్మావతితో కలసి బావమరిది వెంట అత్తవారింటికి ప్రయాణమయ్యాడు. పద్మావతి పుట్టిల్లు పొరుగునున్న గ్రామము. ఆ గ్రామమునకు పోయేదారిలో అడవిదారి. ఆ దారిలో పురాతనమైన ఒక దేవీ ఆలయముంది. మధ్యాహ్నం వేళకు చక్రధరుడు, పద్మావతి, ఆమె సోదరుడు ఆ ఆలయము సమీపించి చెట్టునీడన విశ్రాంతి తీసుకుని సేద తీరుతున్న సమయంలో హఠాత్తుగా చక్రధరుడు ఆలయంలోని దేవిని దర్శించుకోవాలన్న తపన కలిగింది. బావమరిదిని, భార్యను అక్కడే వేచి ఉండమని చెప్పి తానొక్కడే ఆలయంలోకి వెళ్లి దేవీ దర్శనం చేసుకున్నాడు. అయ్యో, దైవ దర్శనానికి వస్తూ పుష్పం, ఫలం, పత్రం ఏవీ లేకుండా ఒట్టి చేతుల్తో వచ్చానే అని విచారించి ఆ దేవికి కానుకగా తన శిరస్సును స్వీకరించమని ప్రార్థించి దేవి చేతిలో ఉన్న ఖడ్గంతో తన శిరస్సు ఖండించుకుని మరణించాడు. ఎంతసేపైనా భర్త తిరిగే రాకపోవటంతో పద్మావతి కంగారు పడగా ఆమెను ఓరడించి బావగారిని వెంటతోడ్కుని వస్తానని ఆమె సోదరుడు ఆలయంలోకి ప్రవేశించి శిరస్సు ఖండించుకుని మరణించి ఉన్న చక్రధరుడిని చూసి, అయ్యో, ఎంత విపరీతం జరిగిపోయింది. ఇప్పుడు బావను, చెల్లిని తీసుకువస్తానన్న నా తల్లిదండ్రులకి ఏం చెప్పాలి? భర్తను క్షేమంగా తెస్తానని మాట ఇచ్చిన నా చెల్లికి ముఖం ఎలా చూపించాలి అనుకుని విరక్తి చెంది అదే ఖడ్గంతో తను శిరస్సు ఖండించుకుని మరణించాడు. కొంత సమయం ఎదురు చూసిన పద్మావతి భర్త, సోదరుడు తిరిగి రాకపోవటంతో వారికి ఏం ఆపద సంభవించిందోనని కంగారు పడుతూ ఆలయంలోకి ప్రవేశించి వారిద్దరి మృతదేహాలను చూసి, అయ్యో, నేనెంత దురదృష్టవంతురాలిని, పాపాత్మురాలిని కాకుంటే ఒకేసారి భర్తను, సోదరుడిని పోగొట్టుకుంటానా? అటు అత్తింటటు పుట్టింట కడుపుకోతను మిగిల్చి నేను బ్రతికుండి ఏ ప్రయోజనం అనుకుని అప్పటికప్పుడు తన ఒంటిపై నున్న చీరతో ఆ దేవి విగ్రహం ముందే ఉరికొయ్యకు వేళ్లాడుటకు సిద్ధపడగా అంతట దేవి ప్రత్యక్షమయ్యి ఆమె ప్రయత్నాన్ని విరమించి వారి శిరస్సులు మొండెంకు అతికించమని వెంటనే వారు జీవిస్తారని ఉపదేశించి అదృశ్యమయ్యింది. పద్మావతి ఎంతో ఆనందించి వారి శిరస్సులను మొండెంకు అతికించుటలో కొంచెం త్రోటుపాటు చెంది భర్త మొండెంకు సోదరుడి శిరస్సు, సోదరుడి మొండెంకు భర్త శిరస్సును జతచేసింది. మహారాజా, విన్నావుగా ఈ కథ. ఇప్పుడు పద్మావతి భర్తగా ఎవరిని స్వీకరించాలి? వారిద్దరిలో ఒకరి శిరస్సు భర్తది కాని మొండెం సోదరుడిది, మరొకరిది శిరస్సు సోదరుడిది మొండెం భర్తది కదా అంటూ బేతాళుడు విక్రమార్కుడిని ప్రశ్నించాడు. బేతాళ, దేహమునకు ప్రధానము శిరస్సు. శిరస్సు చేతనే మనము ఇతరులను గుర్తిస్తున్నాము. కనుక భర్త శిరస్సు సోదరుడి మొండెం ఉన్నవానినే పద్మావతి భర్తగా స్వీకరించాలి అంటూ విక్రమార్కుడు సమాధానమివ్వటంతో అతడికి మౌనభంగమై బేతాళుడు మాయం అయిపోయి తిరిగి చెట్టును ఆశ్రయించాడు.